హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మన తోటలోని మొక్కలు కొన్ని కూరగాయలు పూలు ఇచ్చాయి. అవి ఒకసారి చూద్దామండి. బంతిపూలు నారు వేశాను కదా, అయితే వాటిలో ఒక మొక్క మాత్రం ఇవి చూడండి, ఈ రకమైన పూలను ఇస్తున్నాయి. ఇవి చూడడానికి చాలా బాగున్నాయి. చూడండి, ఇంకా రకరకాల బంతి పూలు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని పూలని కోసుకుందాము. పూజకి సరిపడా పూలు వచ్చేసాయి. టమాటా మొక్కలకి పూత, పిందెలు, కాయలు బాగా ఉన్నాయి. అయితే ఇంతకుముందు నేను వేసిన పంట బాగా వచ్చేసింది. కానీ ఈసారి పంట వర్షాలు బాగా ఎక్కువ అవడం వలన అంతగా దిగుబడి ఈసారి రాలేదు. పండిన ఒకటి రెండు కాయలను కూడా పురుగులు, పిట్టలు తిని పాడు చేసేసాయి. చూడండి అలా అయిపోయింది. ఈసారి మా తోటలో పచ్చిమిరపకాయలు బాగా వచ్చాయండి. అసలు ఎటువంటి తెగుళ్ళు లేకుండా బాగా హెల్తీగా పెరిగాయి మొక్కలు. పచ్చిమిరపకాయలు మంచి టేస్ట్ ఉన్నాయి. అలాగే ఇవి పండిన తర్వాత ఆ పండిన కాయలతో కూడా పచ్చడి పెడితే చాలా మంచి రుచిగా ఉన్నాయి. ఇంతకుముందు నేను వేసిన పచ్చిమిరపకాయలు అయితే అసలు మంట ఉండేవి కావు. అవి పండితేనే ఆ మంట మంటగా ఉండేవి, లేదా చప్పగా ఉండేవి. కానీ ఈసారి వచ్చిన పచ్చిమిరపకాయలు మంచి రుచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొన్ని పండి పచ్చి రెండు కోసాను. ఇట్లా వీటి కాంబినేషన్తో పచ్చడి పెడితే చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి ఎంత ఎర్రగా హెల్తీగా చాలా ఫ్రెష్గా ఉన్నాయో. అప్పుడప్పుడు మనం చెట్టుకు కోసుకొని ఇలా పచ్చడి పెడితే చాలా మంచి రుచిగా ఉంటుంది. కరివేపాకు మొక్క చాలా లేటుగా పెరుగుతుంది. సరే, వచ్చినప్పుడు వచ్చినప్పుడు కొంచెం అట్లా కొద్ది కొద్దిగా తీసుకెళ్తున్నాం.
ఇక చూడండి, ఈ మొక్క మీద ఒక పురుగు ఉంది. ఇది చిన్నగా సీతాకోక చిలుక సైకిల్ ఉంటుంది. అలా ఒక దశ నుంచి ఇంకో దశకి ఇలా మారు మారేటప్పుడు ఇలా ఆకులు తింటూ మారుతూ ఉంటుంది. ఇది చివరికి సీతాకోక చిలుకగా మారుతుందండి. ఇలాంటివి చాలా ఉన్నాయి చుట్టుపక్కల. ఈ పూతను గమనించారా? ఇది నేతి బీరకాయ తీగ పూత అండి. మన తోటలో నేతి బీరకాయలు వస్తున్నాయి. నేను మొట్టమొదటిసారి ఈ నేతి బీరకాయలను పండించాను. అలాగే ఈ కాయలను చూడడం కూడా నేను ఇదే మొదటిసారి. ఈ నేతి బీరకాయలని అప్పుడప్పుడు కోసుకొని ఎంతో పచ్చడి కూర చేస్తే ఎంత రుచిగా ఉందంటే దాన్ని మాటల్లో చెప్పలేము. వీటిని నేతి బీరకాయలు ఎందుకంటారంటే ఈ కాయ లోపల ఉండే కండ తెల్లటి గుజ్జు అచ్చంగా మనం చిలికిన వెన్న ఎలాగుంటుందో అలా ఉంటుంది. అందుకని దీనికి నేతి బీరకాయ అనే పేరు వచ్చిందంటండి. ఈ నేతి బీరకాయలతో ఇంట్లో కూర చేశారు. ఎంత రుచిగా ఉందంటే దాన్ని మాటల్లో చెప్పలేము. ఇంతకుముందు మామూలు బీరకాయలు కూడా భలే వచ్చాయండి. వాటి టేస్ట్ కూడా మంచి రుచిగా ఉండేది. కానీ వాటి మీద ఈ నేతి బీరకాయలు అసలు భలే రుచిగా ఉంది. ఈ నేతి బీరకాయలు చాలా మంచి పోషక విలువలు కలిగి ఉన్నాయండి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఈరోజు మన తోటలో ఒక చిన్న హార్వెస్ట్ నేతి బీరకాయ, కొంచెం కరివేపాకు, ఒక బంతిపూలు, అలానే పండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అండి. వీటితో మనం నేతి బీరకాయతో పచ్చడి పెట్టుకుంటే మంచి రుచిగా ఉంటుంది. మన తోటలోని నాటు అరటికాయ గెల చిన్న చిన్నగా గెల పెద్దదవుతుంది. కాయ ఎప్పుడెప్పుడు పండుతుందా అని వెయిట్ చేస్తున్నాం. అలా చెట్టుకే పండిన కాయలు ఎప్పుడెప్పుడు మనం కోసుకొని తినాలి. చాలా మంచి రుచిగా ఉంటాయండి అవి. ఈ విధంగా మన తోటలో కూరగాయ మొక్కలు అలాగే కొన్ని పండ్ల మొక్కల్ని ఇలా ఆర్గానిక్గా పండించుకోవడం ద్వారా మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ఈ మొక్కలను మనం స్వయంగా పెంచుతాం కాబట్టి మనకి చాలా సంతోషం ఉంటుంది. ఇలా చెట్టుకే పండిన కాయల్ని మనం అప్పుడప్పుడు కోసుకొని తింటుంటే వాటి రుచి బాగుంటుంది. మనకు కూడా చెప్పలేనంత ఆనందం, సంతోషం, ఆరోగ్యం లభిస్తుందండి. మా తోటలోని ఇలాంటి పచ్చని మొక్కల మధ్య అలా తిరుగుతూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.